సో ఇంకా పర్సనల్ గా కొంతమంది మంచి కంటెంట్ చేసినా కానీ బ్యాడ్ కామెంట్స్ పెడుతుంటారు, పర్సనల్ గా వాయిస్ మెసేజెస్ పెడుతుంటారు, తిడుతుంటారు.
అవును మేడం, నాకు రావట్లేదు మేడం, అది అర్థం కాదు.
వాళ్ళు ఎందుకు తిడతారో అర్థం కాదు. అసలు వీడికి ఏమైందిరా, ఎవడు ప్రొఫైల్ లోకి రమ్మన్నాడు, ఎవడు మెసేజ్ పెట్టమన్నాడు, ఎవడు చూడమన్నాడు అని అంటారు.
ఎవరు చూడమన్నారు, ఎవరు తిట్టమన్నారు,
సో అలాంటి ఏమైనా ఫేస్ చేస్తారా?
అట్లా 1 2 మరి వల్గర్గా ఏం రావు కానీ మేడం, 1 2 వచ్చినాయి కామెంట్స్ వచ్చి ఫాలోవర్స్ చూసుకుంటారు వాళ్ళని. నేను అసలు రెస్పాండ్ కాను.
వాళ్ళు వాళ్ళే గుద్దుకుంటారు, తన్నుకుంటారు.
వాళ్ళు వీళ్ళు వాళ్ళని తిట్టేస్తారు ఇక, నీకేమైందిరా, నువ్వు ఎందుకు వచ్చి, నువ్వు వెళ్ళిపోరా బాబు, అది చేసేది కరెక్ట్.
అప్పుడు మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంది చెప్పు?
నేను చూస్తూ ఉంటా అంతే, అబ్బా మంచి పని చేస్తాను మన వాళ్ళు అని చెప్పి అనుకుంటా. వాళ్ళు తిట్టుకోరులేండి మేడం, చెప్పేస్తారు ఒక మెసేజ్లో అంతే.
అంతే, అది అక్కడికి ఫుల్ స్టాప్ అయిపోతుంది.
అయ్యో వాడు మళ్ళీ ఇంక రిప్లై అయ్యాడు.
ఓకే, అండ్ ఇంకొకటి ఇన్స్టాగ్రామ్ లో బాగా క్రింజ్ ఎక్కువైంది కదా, ఆ క్రింజ్ మీద ఒపీనియన్ ఏంటి మీకు?
అవును,
అమ్మాయిలదే కానీ అబ్బాయిలదే కానీ
ఒపీనియన్ అంటే మేడం,
బూతులు మాట్లాడి వాళ్ళు ఏదో సమాజానికి ఉపదేశం ఇస్తున్నట్టు కూడా చెప్తున్నారు చాలా మంది వీడియోలలో. సో వాళ్ళ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
బూతులు అంటే మేడం, అవసరమైన బూతు పెట్టు, ఓకే, నీకు కంటెంట్కి సరిపోతుంది అనుకుంటే. కంటెంట్ మొత్తం బూతే పెడితే అది వేస్ట్ మేడం. కాకపోతే దానికే మిలియన్స్ వ్యూస్ వస్తున్నాయి, అది రాంగ్ అని చెప్పి ప్రూవ్ చేద్దామని నేను క్లీన్గా చేస్తున్నా.
అండ్ ఇంకొకటి చాలా మంది లేడీస్ కూడా ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన వాళ్ళతో,
లేడీస్ కూడా ఎక్కువ పెరిగారు మేడం మనకి ఇప్పుడు ఫ్యాన్స్.
అవును మీకు రావట్లేదా, ప్రేమించుకుందాం, పెళ్లి చేసుకుందాం, లేచిపోదాం, ఆ అబద్ధం ఆడద్దు, అలా అస్సలు నమ్మను నేను.
అట్లా రాలేదు మేడం, ఒకటి కూడా లేదు, ఒకటి కూడా రాలేదు. నీకు చూపిస్తాను నేను ఇన్బాక్స్, ఇప్పుడు నేను ఇన్బాక్స్ చూపిస్తాను మీకు.
మీ ఆవిడ గారికి చెప్తున్నాను, ఆయన ఐడి తీసుకొని చెక్ చేయండి, అమ్మాయిలు చాలా మంది మెసేజ్ చేస్తుంటారు.
ఐడి తీసుకొని చెక్ చేసేది ఏం లేదు, నా ఫోన్ మొత్తం ఆమెకు తెలుసు, పాస్వర్డ్స్ అవన్నీ తెలుసు.
అంటే అలాని కాదు, చాలా మంది ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో పరిచయాలు పెంచుకొని ఇవన్నీ ఉన్నాయి కదా.
నాకైతే ఓకే మేడం మీరు అన్నట్లు, కాబట్టి పెళ్లి చేసుకుందాం అట్లేం లేదు, కానీ హాయ్ అండి మీ వీడియోస్ బాగుంటాయి, I love you కూడా రాలేదు.
I love you, I love you, మీకు పెళ్ళయిందా?
ఆ పెళ్ళయిందని అడిగిన వాళ్ళు ఉన్నారు, పెళ్ళయిందని అడిగిన వాళ్ళు ఉన్నారు, కానీ I love you అవి రాలేదు. మీ వీడియోస్ బాగుంటాయి చూస్తుంటాను అని చెప్పి అన్నారు. హాయ్ అని చెప్పి, హాయ్ అని చెప్పిన వాళ్ళకి కూడా నేను మెసేజ్ రిప్లై ఇస్తా, ఆ లేడీస్ కూడా. కాకపోతే I love you అని ఇంతవరకు ఎవరు చెప్పలేదు మేడం.
ఓకే, మీరు లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
Arrange madam.
ఎట్లా పెళ్లి చూపుల ఫస్ట్ ఎవరితో మాట్లాడారు, ఏం మాట్లాడుకున్నారు?
పెళ్లి చూపులు ఏం లేవు మేడం, మామూలుగా మాట్లాడుకున్నారు, చూసినాము, మ్యారేజ్ చేసుకున్నాం.
డైరెక్ట్ ఎంగేజ్మెంటా? మీరు వెళ్ళారా వాళ్ళ ఇంటికి వాళ్ళు వచ్చారా?
ఫస్ట్ అబ్బాయి వాళ్ళు వెళ్తారు కదా మేడం తెలంగాణలో చూడడానికి, మేమే వెళ్ళాం.
అవును. ఆమె చూసినప్పుడు ఒపీనియన్ ఏంది మరి?
ఒపీనియన్ అంటే నాకేం చెప్పలేదు, వాళ్ళకు ఓకే అని చెప్పి, నేను మా ఇంట్లో కూడా ఓకే అని చెప్పి.
అంటే అదే మీకు ఒపీనియన్ ఏందంటున్నా, ఆమెను చూసిన తర్వాత ఇంత సపోర్ట్ చేస్తుంది కదా, చాలా మంది సపోర్ట్ చేయరు, రాక్షసులు ఉంటారు, సో అందుకని.
నా ఒపీనియన్ ఓకే ఉంటారు, కాకపోతే అర్థమయ్యేటట్టు చెప్తే అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, అట్లా చెప్పిన అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. మేము ముందే అనుకున్నాం మేడం ఇట్లా చేద్దాము అని చెప్పి అనుకున్నాం. చేద్దాం అనుకుని ఆ కంటెంట్ రాసేటప్పుడు కూడా పక్కనే కూర్చుంటుంది.
ఓకే.
ఫస్ట్ ఆమెకు చెప్తా, దీని లోపల సోల్ ఇది నేను రాసింది అని ఆమెకు అర్థమవుద్ది. అంటే లాస్ట్కి జనాలకి ఏమైంది, లాస్ట్ పంచ్ వెళ్ళేటప్పుడు అర్థమవుద్ది రాసిన కంటెంట్ సోల్. ఏమో ముందే చెప్పేస్తా,
సైలెంట్ వేసేస్తాడు తెలుసా ఫాదర్.
అది ముందే చెప్పేస్తా ఈమెకి. కెమెరా మూమెంట్ కూడా ఎట్లుండాలి, అది ఎట్లా కెమెరా ఎట్లా మూవ్ కావాలి, కొంచెం ఇబ్బంది స్టార్టింగ్లో ఇబ్బంది పడేది, తర్వాత తీసేస్తాను.
ఆ తర్వాత ఇప్పుడు ఫట్ ఫట్ అయిపోతుంది.
ఇప్పుడు కెమెరామెన్, ఆమె కెమెరామెన్. వీళ్ళ తమ్ముడు మా బామ్మది, నేను ఫస్ట్ స్టార్ట్ చేశాను మేడం.
ఆ బక్కబ్బాయి టీ షర్ట్ వేసుకుంటాడు.
అవును, అతను ఇప్పుడు వచ్చాడు.
ఆహా, ఓకే.
అతను నేను స్టార్ట్ చేసాం ఫస్ట్. తర్వాతకి అతను ఉండేదేమో ఇల్లందులో, నేను ఉండేదేమో మణుగూరులో. అయ్యా తనకి పనులు ఉంటాయి కదా, మనం పిలవలేము అని చెప్పేసి ఈమెకు నేర్పించా కెమెరా మూమెంట్స్ అవన్నీ.
Okay.
తర్వాత ఈమె నేర్చుకుంది. Okay.
Okay. So social media platform లో ఉంటే అప్పుడప్పుడు మనకి పాజిటివ్ అనిపిస్తుంది, అప్పుడప్పుడు నెగిటివ్ అనిపిస్తుంది, కొన్ని కొన్ని చూసినప్పుడు కానీ మన ప్రొఫైల్లో మనం చెక్ చేసుకున్నప్పుడు కానీ. అట్లాంటి ఫేజెస్ ఏమైనా ఉన్నాయా మీకు?
అంటే నాకు అర్థం కాదు, మళ్ళీ చెప్పండి.
ఇప్పుడు సోషల్ మీడియాలో మనం ఉన్నామంటే కొంచెం బ్యాడ్ ఉంటుంది, కొంచెం గుడ్ ఉంటుంది.
అవును మేడం, అవును.
అట్లాంటి ఫేజెస్ ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు?
నాకు బ్యాడ్ ఏం రాలేదు మేడం, అంతా గుడ్డే మేడం.
అంటే అట్లా అటు సైడ్ నుంచి అని కాకపోయినా సమ్ టైమ్స్ ఫాలోవర్స్ రావట్లేదు అన్న ఫీలింగ్ ఉంటది.
నేను ఫాలోవర్స్ని అసలు చూడలేము, పట్టించుకోను మేడం. నేను రోజు నేను చేసేసుకుంటా, నైట్ పడుకునే ముందు చూసుకుంటా ఈరోజు ఎంతమంది ఫాలోవర్స్ వచ్చారని.
మీ పని మీరు చేసుకుంటారు, వీడియోలు చేసేస్తారు. ఆహా, ఓకే.
మినిమం ఒక 500 మెంబర్స్ వస్తారు madam, maximum max.
okay.
Minimum 200, 300, 400, 500 ఉంటారు. చూస్తా అంతే, ఫిగర్ చూసేసి పడుకుంటా అంతే మేడం.
అంతే, ఇంకా అంతేం లేదు,
ఎందుకంటే రేపు పొద్దున్న పని ఉంది కదా, ఇది ఆలోచించి కూర్చుంటే నిద్ర ఉండదు.
అంతేనా? ఓకే. సో ఇంకా అంటే ఈ 1 year period లో చాలా షార్ట్ టైమ్ లో మీరు ఇంత స్పీడ్ గా పుషప్ అయ్యారు కాబట్టి దాని మీద మీ హార్డ్ వర్క్ గురించి ఏం చెప్తారు?
హార్డ్ వర్క్ అంటే మేడం హార్డ్ ఏం కాదులే, కావాలని చేస్తున్నా కాబట్టి హార్డ్ కాదు. అది కొంచెం టైం డిసిప్లిన్, అంటే మేనేజ్మెంట్, టైం మేనేజ్మెంట్ కొంచెం ప్రాబ్లం ఉంది, అందుకని కొంచెం స్లో అవుతుంది ఈ మధ్య. పిల్లలకి ఫీవర్ వస్తూ ఉంటుంది. మా ఇంటి దగ్గర మా అమ్మ నాన్న ఉండరు, వాళ్ళ అమ్మ నాన్న ఉండరు. వాళ్ళు వేరే దగ్గర ఉంటారు, మేము వేరే దగ్గర ఉంటాం కాబట్టి చూసుకోవాలి. పిల్లలకి జ్వరాలు వస్తాయి ఉంటాయి, అవి చూసుకోవాలి. ఫ్యామిలీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి చూసుకోవాలి. కొంచెం లేట్ అవుతున్నాయి, అప్పుడప్పుడు లేట్ అవుతున్నాయి. వస్తేనేమో వరుసగా వస్తాయి, లేకపోతే అప్పుడప్పుడు డిలే అవుతుంటాయి. ఫాలోవర్స్ ఏమో వెయిట్ చేస్తున్నాం, ప్రొఫైల్ ఓపెన్ చేసినాం ఇంకా రాలేదు అని అంటున్నారు. అయితే ఇంకోటి విషయం ఏంటంటే నేను చేసేది పావులనే, ఎంకరేజ్మెంట్ నాకు ముప్పావలా ఉంది.
ఓకే. Okay, super super.
నా పర్ఫార్మెన్స్ పావులా, వాళ్ళు ఇచ్చే ఎంకరేజ్మెంట్ ముప్పావలా.
Okay. అలా ఏం కాదులే, ఫాదర్ క్యారెక్టర్ అయితే నేను 1 రూపీకి 1 రూపీ ఇచ్చేస్తా.
నిజం మేడం. Okay madam, father correct okay. నేను అనుకునేది అయితే నేను చేసే పావులాకి వాళ్ళు ఇచ్చేది ముప్పావలా అనుకుంటా.
ఓకే, సూపర్ సూపర్. వాళ్ళకి ఇచ్చేసారు క్రెడిట్.
అవును మేడం, వాళ్ళకే.
మీకు చాలా తెలివి ఉంది, మీరు చాలా తెలివిగా మాట్లాడుతున్నారు, చాలా తెలివితేటలు.
కాదు కాదు మేడం, నాకు యూరోప్ నుంచి లండన్ నుంచి కూడా మెసేజ్ చేస్తుంటారు. నేను చేసే నేను ఒక్కొక్కసారి అనుకుంటా మేడం, అప్పుడప్పుడు ప్రొఫైల్ ఓపెన్ చేసి చూసుకుంటా, నేను ఏం చేసినా అని ఇంతగానో ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. మా బామ్మతో కూడా చెప్తా ఉంటా, మనం ఏం చేస్తాం మనం ఇంతగానో ఎంకరేజ్మెంట్ వస్తుందంటే చూసుకుంటే నాకు కూడా ఏం అర్థం కాదు. వాళ్ళు చూసే వాళ్ళు మాత్రం ఇంత న్యాచురల్గా ఉందన్నా నువ్వు, లేకపోతే సొసైటీలో జరిగేది కామెడీ ఇంత ఇట్లా 36 సెకండ్లో చెప్పాలంటే దానికి ఎంత షార్ట్గా రాయాలి, 2-3 డైలాగ్స్లో మొత్తం చెప్పేయాలి.
అవును.
అది చెప్తుంటేనే అప్పుడప్పుడు అనిపిస్తుంది.
సరే, అన్ని చేస్తున్నారు కానీ ఈ మధ్య ఇల్లీగల్ ఎఫైర్లు ఎక్కువయ్యాయి కదా, దాని గురించి ఎందుకు చెప్పట్లేదు వీడియోలో?
ఇల్లీగల్ అఫైర్స్ చెప్పండి, ఏమి ఇల్లీగల్ అఫైర్స్?
అదే చాలా మీరు అది మీ స్టైల్లో రాయాలి ఇంకా. అంటే జనరల్ గా జరిగే స్కూల్ ఫీజులు ఇవన్నీ, టాటూలు ఇవన్నీ గురించి చేస్తున్నారు.
అది కూడా చెప్తున్నారు మేడం, అది కూడా చెప్తున్నారు.
దాని ఇప్పుడు ఇల్లీగల్ ఎఫైర్లు ఎక్కువైపోయి వాళ్ళు వీళ్ళనే వేసేసాడు వీళ్ళనే వేసేసాడు.
ఇల్లీగల్ అఫైర్స్ మీద కూడా ఒకటి చేయన్నా అని చెప్తున్నారు. తీస్తా మేడం.
ఏముంది, ఆఫీసర్ కి పెళ్లి చూపులు పెట్టు,
ఆఫీసర్ ఎలిజిబుల్ మేడం. ఓకే, మీరు ఇచ్చారు కదా కంటెంట్, సరే అట్లే రాద్దాం.
ఫాదర్ పెట్టేసి. అయ్యో కాదు, అంటే దీని మీద కూడా వెళ్తే ఇంకా బాగుంటది కదా, ప్రజెంట్ ట్రెండింగ్ కాబట్టి, అంతే కదా.
ఓకే మేడం, మీరు అన్నది కరెక్టే. అవును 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 మేడం, అయితే తీస్తా మేడం.
ఓకే.
అది చాలా మంది మీరు అన్నట్లే మెసేజ్లో అడిగారు, ఇప్పుడు మొగుళ్ళు పిల్లలు చంపుతున్నారు, పిల్లలు మొగులు చంపుతున్నారు కదా, ఒకసారి తీయన్నా అని చెప్పి. తీస్తా మేడం, రాస్తా.
ఓకే, సో మీ లైఫ్ లో హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటి?
నా కొడుకు పుట్టినప్పుడు
తండ్రి అయ్యారన్న ఆనందమా? ఓకే, ఎన్ని ఇయర్స్ అయింది ఇప్పటికి
వాడికి 7 years అయింది మేడం నాకు పెళ్ళి.
మీకు పెళ్ళై? 7 years అయిందా? ఏజ్ లో చేసుకున్నారు, ఏం చదువుకున్నారు?
27లో చేసుకున్నాను నేను. 10th చదివా మేడం, తర్వాత డిప్లొమాకి వెళ్ళా, డిప్లొమా ఫెయిల్ అయ్యా.
ఓకే.
తర్వాత ఈ ఐటీఐ చేశా. ఐటీఐ చేశాక నేను ఇప్పుడు చేసిన మా ఫాదర్ జాబ్.
ఓకే, గవర్నమెంట్ జాబా ఇప్పుడు మీరు చేసేది?
10th వరకు ఫస్ట్ క్లాసు. అవును మేడం, 10th వరకు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
ఓకే.
10th తర్వాత మొత్తం ఉన్న సబ్జెక్టులు మొత్తం పోయినాయి.
అవునా, అదేంటి అలాగా?
సర్కిల్ పెరిగింది.
మీకు మంచి పెళ్ళాం దొరికింది, మంచి జాబ్ దొరికింది, మంచి పిల్లలు, ఎక్కడో మచ్చింది మీకు,
అవును, రాసింది కాబట్టి అది అంతే మేడం.
అంతే కదా. సురేష్ గురు కూడా గవర్నమెంట్ జాబ్ చేస్తాడు అనుకుంటా.
సురేష్ గురువు గారు కూడా సెంట్రల్ జాబ్. అవును,
కానీ అసలు అంటే కొంచెం కొందరు లెవెల్ యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తారు చాలా.
ఉండదు అన్నకి. అవును, నీకు కలవలేదులే కానీ సింపుల్గా
సురేష్ కానీ లేదంటే మీరు కూడా కానీ చాలా సింపుల్ గా, ఈ గవర్నమెంట్ జాబ్ ఉందంటే ఎలా అంటారు, ఈ కాలు తీసి ఈ కాలు మీద వేసుకుంటారు.
అట్లా కూడా ఉంటుంది కొంత, అంటే ఎవరి యాటిట్యూడ్ వాళ్ళకు ఉంటుంది.
ఎవరి యాటిట్యూడ్ వాళ్ళకు ఉంటది. బట్ స్టిల్ ట్రై చేస్తున్నారు మీరు ఇంకా.
అవును మేడం, అవును.